Jagtial జిల్లా కేంద్రంలో పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం LRS ఫీజుకు వ్యతిరేకంగా Jagtial మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా చేపట్టి Jagtial పట్టణంలో దాదాపు 8,000 పైగా దరఖాస్తులు LRS కింద క్రమబద్ధీకరణ పెండింగ్ లో ఉన్నాయని, కాంగ్రెస్ ఎన్నికల హామీలో భాగంగా ఉచిత LRS అమలు చేయాలని, లేఅవుట్ ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని, మాస్టర్ ప్లాన్ వెంటనే అమలు చేయాలని కోరుతూ నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ వినతి పత్రాన్ని సమర్పించారు Jagtial పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
కానీ హామీలను ఇచ్చి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము మరి LRS స్కీమును తీసుకొస్తే అనాథరైజ్డ్ ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పానని LRS స్కీమును పట్టుకొస్తే కాంగ్రెస్ ఆ రోజు ఎన్నికల్లో గెలవడానికి కోసం మోసపూరితమైన ప్రకటనలు చేసి LRS ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే LRS పూర్తిగా రద్దు చేస్తాము, పేద ప్రజలపై ఎలాంటి ఒక్క రూపాయి భారం పడనీయమని చెప్పని ఆనాడు ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వాళ్ళ ముసుగు తీసి ఈరోజు మళ్ళా LRS అనేది తీసుకొచ్చి పేద ప్రజల మీద భారం మోపమని చెప్పిన వాళ్ళే మళ్ళీ అదనంగా 20,000 కోట్ల రూపాయల ఫీజులను ఈ LRS మీద దండుకోవాలని చెప్పని ఆలోచన చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా Jagtial పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద LRS ఫీజును రద్దు చేయాలని చెప్పని ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఎల్ఆర్ఎస్ని ఫీజుని రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు మరి LRS compulsory చేయడం అనేది దురదృష్టకరము. మరి గతంలో 8,000కు పైగా అప్లికేషన్లు మన మున్సిపల్లో అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో కొన్ని రిజెక్ట్ అయినాయి. మరి ఒక 1,300 చిలుకు రిజెక్ట్ అయినాయి. ఒక 1000 వరకు అప్లికేషన్ 1000కి ఫీజు కట్టాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒక ఇప్పటి వరకు LRS పెట్టినప్పటి నుంచి ఒక 35 మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏది ఫీజు కట్టి LRS రెగ్యులరేషన్ చేయడం జరిగింది. మరి అలాంటిది ఇప్పుడు మేము LRS రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ LRS ఫీజుని మరి పెంచడానికి ఇది ఉన్నది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో బీదలకు 70 గజాల లోపు ఇంటి స్థలానికి ఎలాంటి ఫీజు లేకుండా ఒక్క రూపాయితో పర్మిషన్ ఇచ్చే పథకానికి పెట్టడం జరిగిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు పట్టణంలో ఎంతో అభివృద్ధి జరగాల్సి ఉంది. మరి ఈసారి బడ్జెట్ లోపల మున్సిపాల్కు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కేటాయించడం జరగలేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి మున్సిపాల్కు నిధులు కేటాయించకుండా మళ్ళీ LRS అనే భారాన్ని ప్రజలపై వేయడం సరి అయినది కాదు. మరి రేపు ఇదే LRS గురించి ఇంకా ఉధృతం చేయాలనుకున్నాము. LRS రద్దు చేస్తామని చెప్పి ప్రతి వాగ్దానాన్ని కూడా మొదలు చెప్పి ఇప్పుడు తర్వాత తప్పించుకోవడం జరుగుతుంది కాంగ్రెస్. ఇలాంటి ప్రభుత్వం మరి ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకున్నదో మరి తెలియజేయాలి. మాస్టర్ ప్లాన్ గురించి కూడా మరి అప్పుడు గతంలో సంజయ్ అన్న TDR సిస్టమ్ని పట్టుకురావడం జరిగింది. మరి ఇప్పుడు మరి
కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం మరి ఎన్నో హామీలు ఇచ్చి ఈనాడు పేద ప్రజలైనటువంటి LRS మోపడం వల్ల దాదాపుగా Jagtial మున్సిపాలిటీలో 8,000 అప్లికేషన్లు కూడా LRS తరఫున ఇవ్వడం జరిగింది. గతంలో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఆనాడు నామమాత్రంగా LRS కొరకు ఆనాడు ప్రభుత్వం ప్రతిపాదిస్తే ఈనాడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి నో LRS నో BRS అని చెప్పినటువంటి సంగతి మరి Jagtial పట్టణ ప్రజలు, తెలంగాణ ప్రజలు మర్చిపోవద్దని, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి కోర్టులో కేసు వేసి అదనంగా పేద ప్రజల యొక్క LRS పెట్టడం వల్ల పేద ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడతారని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నేడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో మరి సంజయ్ అన్న ఆలోచన మేరకు ఈరోజు మున్సిపల్ ముందట ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా కానీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఉచితంగానే LRS అన్నింటిని కూడా మరి పేద ప్రజల మీద మరి భారం పడకుండా ఉచితంగానే LRS అవన్నీ కూడా చేయాలని చెప్పేసి మరి ఈరోజు చేస్తున్నటువంటి ధర్నా ఇప్పటితోని కాదు, ఇది ఆరంభం మాత్రమే. దశల వారీగా టీఆర్ఎస్ పార్టీ తరఫున పేదల పక్షాన ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి టీఆర్ఎస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.